Hello hello hello, hi hi hi, అందరికీ నమస్తే. ఇవాళ వచ్చేసి మన స్పెషల్ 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 వీడియో ఏంటంటే, మేమైతే సూర్యాపేటలో ఉన్న ఫిష్ మార్కెట్లో అయితే ఉన్నాం. సో అమ్మ వాళ్ళది ఇవాళ ఫిష్ బిజినెస్ కాబట్టి సో మృగశిర సందర్భంగా మేమైతే ఇవాళ ఫిష్ మార్కెట్కి రావడం జరిగింది. సో అందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఇదంతా మన వీడియో లెక్క తీసేసి మీ అందరికీ చూపిద్దాం. మన షాప్ అయితే ఇంతవరకు అయితే ఎప్పుడు వీడియోలో పెట్టలేదు కాబట్టి సో ఇవాళ మృగశిర సందర్భంగా ఇవాళ మంచి రోజు అనేసి మేమైతే పెట్టడానికి సిద్ధమైపోయినా అనమాట. సో చూసేయండి. సో తను వచ్చేసి మా అమ్మ తెలుసు కదా, ఇగో మన యూట్యూబర్ హీరో మా వారండి. <laughs> మన ఖమ్మంలో ఉంటే షాప్లో ఉంటే ఎట్లుంటాడు, ఇట్లుంటే ఇక్కడ ఉంటే ఎట్లుంటాడు అనేది ఒక్కసారి అయితే చూసేయండి. సో తను వచ్చేసి మా సరతక్క, అయినా మీకు తెలుసు కదా, మన సెకండ్ యూట్యూబర్. <laughs> అమ్మ వాళ్ళది ఫిష్ మార్కెట్ కాబట్టి వాళ్ళ మృగశిర సందర్భంగా చాలా మటుకైతే సూర్యాపేటలో చాలా చాలా బాగా జరుపుతారండి మృగశిర కార్తీక్ అనేది. సో ఇగో తను వచ్చేసి మా బాబాయ్ అనమాట. <laughs> హాయ్ హాయ్ బాబాయ్, సూపర్ సూపర్. <laughs> ఇక తను వచ్చేసి మా చిన్నమ్మ, సో మా అమ్మ వాళ్ళ చెల్లి అనమాట. సో తను ఇద్దరు వచ్చేసి మా సిస్టర్స్. అండ్ ఇక్కడ కూడా తను కూడా మా చిన్నమ్మ. ఇక్కడ వచ్చేసి ఇగో మా బాబాయి. ఇక అందరికీ కొంచెం కొద్దిగా అందులో మనకి వీడియో తీయడం కొంచెం లేట్ అవ్వడం వల్ల సో జనాలు కూడా చాలా వరకే తగ్గిపోయారు. ఎందుకంటే మనం అసలు మార్నింగ్ తీసే టైంలో అసలు మనకు కాలు పెట్టే సందు లేదంటే మీరు అసలు నమ్మరు, అట్లా ఆ రేంజ్లో ఉంటుందన్నమాట మా సూర్యాపేటలో ఫిష్ బిజినెస్ అనేది. సో అంత గిరాకీలో ఉండడం వల్ల మనకి వీళ్ళు కుదరలేదు అసలు. చాలా వరకు ట్రై చేసిన, బట్ ఏంటంటే వీలు కుదరలేకపోయింది మా మార్నింగ్ గిరాకీ టైంలో వీడియో తీయడం. సో ఇక్కడ చూడండి, అగో ఫిష్, లైవ్ ఫిష్ అనమాట ఇవి. సో ఈ బతుకున్న ఫిషెస్ అనమాట. అగో చూడండి <laughs> అసలు ఎంత బతుకు అసలు మన యూట్యూబర్ స్టార్ చూసి అసలు <laughs> చేపలని అవలీలగా పట్టేస్తుండు. సో ఎందుకంటే తనకు కొంచెం ఎక్స్పీరియన్స్ బాగానే ఉంది. బట్ ఏంటంటే ఖమ్మం వెళ్తేనేమో ఆ రూటు, సూర్యాపేటకు వస్తే ఈ రూట్ అన్నట్టు అక్కడ ఉన్నంతసేపు ఆ వ్యవహారం వేరే ఉంటుంది. సో ఇక మన సూర్యాపేట అమ్మ వాళ్ళ ఇంటికి రాగానే ఇక్కడ వ్యవహారం ఈడే ఉంటుంది అనమాట. అందులో ఒకటి అమ్మ వాళ్ళకి హెల్ప్ చేసేది ఈ ఒక్కరోజు మాత్రమే. సో ఈ ఒక్కరోజు కూడా మనం చేయకపోతే ఎందుకు, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సపోర్టింగ్ చేస్తారనమాట మన షాప్కి అయితే. సో యాక్చువల్గా అయితే మన అమ్మే వాళ్ళకి ఎంత లాభం అయితే వస్తుందో సో అంత మించి లాభం డ్రెస్సింగ్ చేసే వాళ్ళకి కూడా వస్తుంది. బట్ ఏంటంటే దానికి తగ్గ కష్టం కూడా ఉంటుంది. అండ్ కాకపోతే వీళ్ళది ఏంటంటే పెట్టుబడి లేని వర్క్ అనమాట. సో అమౌంట్ ఇన్కమ్ గిట్ట బాగానే ఉంటుంది. సో వీళ్ళేం పెట్టుబడి పెట్టి తెచ్చే లాభం, సో వీళ్ళు పెట్టుబడి లేకుండా సంపాదించే లాభం రెండు ఈక్వల్గానే ఉంటాయి. బట్ ఏంటంటే వాళ్ళు పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది, వీళ్ళేం పెట్టుబడి లేకుండా సంపాదించాల్సి వస్తుంది. సో అట్లుంటుంది అనమాట. అంత పెద్ద లిస్ట్ ఉంది మన డ్రెస్సింగ్కి అయితే. అండ్ సూర్యాపేట డ్రెస్సింగ్ కూడా మామూలుగా ఉండదు అసలు. సో గైడ్స్, ఇదండి ఇవాళ మన వీడియో వచ్చేసి. అండ్ నాకు తెలిసి ఇది నా దృష్టిలో అయితే చాలా చాలా మంచి వీడియో అండ్ గొప్ప వీడియో అనే చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఫస్ట్ టైం మనం మన చేపల మార్కెట్, సూర్యాపేట చేపల మార్కెట్ని మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇక తను వచ్చేసి మా అమ్మ, ఆయన మీకు తెలుసు కదా. సో ఇక వాళ్ళ సిస్టర్తో మరి ఏం మాట్లాడడానికి వచ్చిందో మరి. అగో చూడండి, ఇక మన యూట్యూబర్ స్టార్ అయితే మరి మా అమ్మ దగ్గరికి అయితే వెళ్ళి ఒక చిన్న సెల్ఫీ అయితే ఇచ్చిండనమాట. సో గైడ్స్, ఇక మన లైవ్లో ఉన్న వాళ్ళు, సారీ లైవ్ అంటున్నా, నాకు ఈ లైవ్ చేసి చేసి అదే అలవాటు అయిపోయింది. సో మన వీడియోస్, సో మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాటిలో అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మేము చేసే చిన్న చిన్న వీడియోస్ కానీ షార్ట్స్ కానీ మీకు తొందరగా నోటిఫికేషన్ ద్వారా మీకైతే చేరుకుంటాయి. సో మా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ కరో.